మంచిర్యాల జిల్లా కేంద్రంలో 3 కోట్ల రూపాయలతో నిర్మించిన 3 ఐలాండ్లను జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ ప్రారంభించారు. బెల్లంపల్లి చౌరస్తాలో త్రివిధ దళాల ఐలాండ్ను, వెంకటేశ్వర టాక్సీ చౌరస్తాలో కులవృత్తులకు సంబంధించిన ఫౌంటైన్ను, లక్ష్మీ టాక్సీ చౌరస్తాలో గల నేచర్కి సంబంధించిన ఐలాండ్ను వీరు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో additional collector Rahul Raj, DCP Ramnath Kekan, municipal commissioner, municipal అధికారులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
దళాలకు సంబంధించి మూడు కావాలి.
Sir, sir. Sir, sir.
జై జవాన్.
అన్న, అటు ఉంటారు అన్న. ఇటు వెనకకి రండి అన్న, వెనకకి రండి.
बोलो भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। जय जवान, जय किसान। जय जवान, जय किसान। जय जवान, जय किसान।
Sir, sir. Okay sir.
ఈరోజు రిపబ్లిక్ డే, మనకి రాజ్యాంగం వచ్చిన రోజు. ఇది ఒక మంచి అవకాశం అని అనుకున్నాం. దానికి తగ్గట్టు ఈ చౌరస్తాని త్రివిధ దళాలు, మనకి నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఆర్మీ నుంచి మూడు సైడ్ నుంచి మూడు రిప్రజెంట్ చేసేస్తూ ఇక్కడ ఇది ఎప్పటికి చూసినప్పుడల్లా మనకు వాళ్ళు చేసిన త్యాగాలు అవన్నీ గుర్తు రావాలనే ఉద్దేశంతో ఇక్కడ మెయిన్ చౌరస్తాలో ఇది పెట్టడం జరిగింది. అండ్ ఈ రోజు ఒక మంచి రోజు. ఈ రోజు ఇనాగ్రేట్ చేస్తే దానికి మనము కరెక్ట్గా ఇది చేసిన వాళ్ళు అవుతామని ఉద్దేశంతో ఈ రోజు దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఒక చిన్న చిన్న మాడిఫికేషన్ చేసి దీన్ని అందరు బ్యూటిఫుల్గా మన మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఒక కానుకగా ప్రజెంట్ చేస్తున్నాం. Thank you.
మనము మంచిర్యాల జిల్లాలో జంక్షన్ డెవలప్మెంట్లో భాగంగా బెల్లంపల్లి చౌరస్తాలో ఉన్న జంక్షన్ని మన సరిహద్దుల్లో ఉండి ఇప్పుడు మన ప్రాణరక్షణ చేస్తూ దేశాన్ని కాపాడుతున్న ఆర్మీ జవాన్లకు, నేవీ సోల్జర్స్కి అండ్ ఎయిర్ ఫోర్స్ సోల్జర్స్కి అంకితం ఇవ్వాలన్న ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మా మంచిర్యాల మున్సిపాలిటీ కమిషనర్ గారు, ఇంజనీర్స్ అంతా కలిసి డిజైన్ చేసి కరెక్ట్ అంటే ఆస్పీషియస్ అకేషన్ ఈరోజు జనవరి 26 రోజే ఇనాగ్రేట్ చేస్తే అందరికీ కూడా ఘన నివాళి ఇచ్చినట్టు ఉంటుంది. ఆ స్ఫూర్తిని కూడా జిల్లా వ్యాప్తంగా పెంపొందించినట్టుందన్న ఉద్దేశంతో ఇవాళ ఇనాగ్రేట్ సార్ వారి ఆధ్వర్యంలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
పట్టణంలో గల 3 జంక్షన్లని ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు ఇనాగ్రేషన్ ప్రారంభించడం జరిగింది. మెయిన్గా బెల్లంపల్లి చౌరస్తాలో 26 జనవరి సందర్భంగా వివిధ దళాలతో ఉన్నటువంటి వాళ్ళందరితో ఏర్పాటు చేసిన జంక్షన్ని మనం ఈరోజు ఇనాగ్రేట్ చేసుకున్నాం. అలాగే ఈ వెంకటేశ్వర టాకీస్ చౌరస్తాలో ఉన్నటువంటిది ఫౌంటైన్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. అలాగే లక్ష్మీ టాకీస్ చౌరస్తా దగ్గర కూడా నేచర్ జంక్షన్ ఏర్పాటు చేసుకున్నాము. మూడు కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది.